హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే వినాయక చవితి అయిన నెక్స్ట్ డే. వినాయక చవితికి ఎంత హడావుడి ఉంటుందో అది అయిపోయిన తర్వాత క్లీనింగ్ అవి ఎలా ఉంటుంది, ఏం పని ఉంటుంది అదంతా కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంక ఇక్కడైతే మార్నింగే పాలు అయ్యి పెట్టేశాను అన్నముని. ఇంకా రాత్రే బాదం పప్పు కూడా నానబెట్టేసి ఉంచుకున్నాను. క్యారేజీ కూడా రెడీగా పెట్టుకున్నాను. ఇంకా దాంతోపాటు ఈరోజు టిఫిన్ అయితే అంటే ముందు రోజు అవన్నీ మిగులుతాయి కదా, అవే ఈరోజు టిఫిన్. నిన్న కుడుములు గారెలు మిగిలినయే, దాన్ని వేడి చేసేస్తాను ఇప్పుడు. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే అదే, ఇంకా వేరే టిఫిన్స్ అయితే ఏం చేయలేదు. ఇంకా రాత్రే సామాన్లన్నీ కూడా కడిగేశాను. ఎన్ని సామాన్లు ఉన్నాయో మొత్తం అన్నీ కూడా కడిగేసుకున్నాను. ఇంక ఇక్కడ ఈరోజు ఇంకా ఈ దేవుడి దగ్గర అయితే క్లీనింగ్ చేయాలి. ఫస్ట్ అయితే వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయ్యి ఆ తర్వాత అయితే దేవుడి దగ్గర క్లీనింగ్ చేస్తాను. ఇంకా అన్నం పాలు స్టవ్ మీద పెట్టాను కదా, ఇంకా టీ తాగుదామని చెప్పి ఇంక ఇక్కడికి వచ్చాను. బయట అయితే వెదర్ ఎంత బాగుందా అండి. నిన్నటి నుంచి అలా వర్షం పడుతూనే ఉంది. జస్ట్ ఇప్పుడు ప్రజెంట్ కొంచెం ఆగింది. చూపిస్తాను బయట ఎలా ఉంది ఏంటి అని.
అవి ఆరకాయ వెళ్ళకండి, జారుతుంది. బయటికి బయటికి బయటికి. తలుపు తీస్తే చాలు ఇంట్లోకి వచ్చేస్తాయి. ఇంకా ఇక్కడ మేత వేసారు కదా, ఇది తినచ్చు కదా. అవి నచ్చవు. నేనే వర్షం పడుతూనే ఉంది. ఇప్పుడు జడొచ్చి మళ్ళీ ఆగి లైట్గా చినుకులు చినుకుల కింద పడుతుంది. ఏ పైపు అత్తయ్యాల ఇంటి సైడ్ పడిపోయింది. బొడ్డోడు వెళ్ళి తెచ్చాడు, గాలికి కానీ పడిపోయినట్టుంది నిన్న. తా తాళ్ళు ఏమైనా పోయినాయేమో. నిన్న మిగిలినవి ఉన్నాయన్నాను కదా, అవైతే వేడి చేస్తున్నాను. ఇంకా జీతుగా అయితే మినపట్టు వేస్తాను.
లైట్ వేస్తాను ఒకసారి. ఇంకా కూర కోసం ఉల్లిపాయలు కోసించాను. కోడిగుడ్డు ఉక్కురు అయితే వేస్తాను ఇప్పుడు, అదైతేనే త్వరగా అయిపోతుంది. ఇవాళ లెగడం చాలా లేట్ అయిపోయింది, అందుకే వంట కూడా చాలా లేట్గా అవుతుంది. టైము ఆల్మోస్ట్ ఇప్పుడు ఏడు పన్నెండు అయ్యింది. వంకాయ కూర వండుదాం అనుకున్నాను కానీ వద్దన్నాడు. ఇంకా ఎగ్ ఫ్రై అయితే ఇష్టంగా తినేస్తాడు కదా, అందుకని చెప్పి ఎగ్ అయితే వండేస్తాను. అయితే లంచ్ బాక్స్లోకి ఇంకా నేను ఎగ్ ఫ్రై చేసేసాను. ఇంకా లంచ్ బాక్స్ కూడా రెడీ చేసేసుకుంటే ఆటో వచ్చే టైం కూడా అయిపోతుంది. ఇంకా ప్యాక్ చేసేసుకుంటున్నాను. ఇంకా స్నాక్స్కి వచ్చి రోజు బనానా పెట్టాను. తింటే స్నాక్స్ బ్రేక్లో తింటాడు, లేకపోతే పెరగన్నంలో అన్నా తినేస్తాడని చెప్పి. నాప్కిన్ అవి తర్వాత పెట్టచ్చు, ఇది పెట్టి
నేను పెట్టుతాను కదా,
పెట్టు.
నేనే బాగా పెట్టగలను.
అబ్బా ఓకే,
చూసావా ఎంత బాగా పెట్టు. బాస్కెట్
వాటర్ బాటిల్ అక్కడ ఉంది.
నాకు వెళ్ళిపోయి
ఇంకా చట్నీ అయితే ఆవకాయలో పెరిగేసి కలిపాను, భలే టేస్ట్గా ఉంటుంది. అసలు ఆవకాయ ఉంటే ఇంకా మాకు పచ్చళ్ళు అక్కల ఆవకాయ అల్లం పచ్చడి ఉంటే చాలు, చట్నీలు చేయాల్సిన అవసరం లేదు. హార్లిక్స్ ఎత్తావా? ఎలా తాగేస్తావా హార్లిక్స్ లేకుండా? లేవు పెద్ద వేడి, ఇంకో తిరగబోసేస్తున్నాను కదా, కొంచెం వేడిగా ఉన్నాయి. చిన్న వేడిగా తాగితే బాగుంటుంది, బయట చల్లగా ఉంది కదా వర్షం పడతా, మరీ చల్లారిపోయినా పెద్ద బాగోవు పాలు. దా తాగి
నేను స్కూల్కి పట్టుకెళ్ళాను.
ఏంటి పట్టుకెళ్ళి
ఇది ఒకటే లాస్ట్ ఉంది.
తిని అయిపోద్ది కదా, ఇంకా ప్రశాంతంగా ఉంటా.
నేను.
సర్దాలి, ఇప్పుడే తానం చేసి వచ్చాను. ఇంకా ఫస్ట్ ఇవన్నీ సర్దేసి ఆ తర్వాత ఇంక వేరే పని చేసుకుంటాను.
పూజలు చేసుకున్నప్పుడు ముందే ఎంత హడావుడి ఉంటుందో అయిపోయిన తర్వాత కూడా అంతే పని ఉంటుంది. అంతా క్లీనింగ్ ఎక్కువ పని ఉంటుంది. తోమాల్సినవి అన్నీ ఇందులో వేసేస్తాను. తీసేసిన పువ్వులు ఇవన్నీ కూడా కడగాల్సినవే. మళ్ళీ రేపు శుక్రవారం కదా, ఎన్నో ఉన్నాయేమో చూసుకోవాలి. లేకపోతే ఒక్కొక్కసారి చిన్న చిన్న హారతి ఇచ్చేవి అవి ఇలాగా వీటితో పాటు వెళ్ళిపోతాయి. దీపారాధన కుందులు ఇవన్నీ కూడా ఇంకా కడిగేసుకోవాలి. బయట సామాన్లు కడుక్కున్నాడు, మళ్ళీ ఇవన్నీ తీసి పత్రులన్నీ గంగలో కలిపేస్తాను. నెయ్యి డబ్బా అంతే. ఇది పీట కూడా తీసేస్తాను. పీట కూడా తీసి కడిగేసుకోవాలి ఒకసారి. గదులు పెట్టి మూత ఎక్కడో పెట్టేశాను, చూస్తాను. పాలవిల్లి పళ్ళు నిన్నే ఇప్పేసాము, అంటే ఈరోజు సెకండ్ డే కదా, మళ్ళీ తీయడం ఎందుకు అని చెప్పి ముందు రోజే పళ్ళన్నీ ఇప్పేసాను. మా అబ్బాయితో తీయించేసాను అన్నీ. చూసారా గంట ఇందులో ఉంది. ఈ పూజ అక్షంతలు నిన్న తీసాను, ఈ అక్షంతలు ఉంచుతాను. చీమలు చూడండి, పువ్వులు కూడా ఎక్కేస్తాయి ఇంకా చీమలు.
అన్నీ తీసేస్తాను. కాల్చుతున్నాను. నిప్పుల మీద కాల్చుకుంటే చాలా బాగుంటుంది. బట్ మనకు నిప్పులు అవి దొరకవు కాబట్టి ఇంకా గ్యాస్ మీద డైరెక్ట్గా కాల్చుతున్నాను. మీలో ఎంతమందికి మొక్కజొన్న అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా కాల్చుకుని తినడం. ఇది వరకు సంతలు జరుగు అదే ఇప్పుడు జరుగుతున్నాయి అనుకోండి. సంత అనగానే ఫస్ట్ ఇంకా సంతలో ఖచ్చితంగా మొక్కజొన్న పొత్తులు అయితే తెచ్చుకునేవారు అందరూ. మా బాజీ ఎప్పుడు సంత జరిగినా మొక్కజొన్న పొత్తు. సంతనే కాదు, ఆ తర్వాత మామూలుగా కూడా దొరుకుతాయి కదా, అలా తెచ్చారు. ఇప్పుడు ఏంటంటే ఈ మొక్కజొన్న పొత్తు బదులు స్వీట్ కార్న్, మొక్కజొన్న పొత్తు తగ్గిపోయింది. ఇంకెక్కడ చూసినా స్వీట్ కార్న్లే అమ్ముతున్నారు. ఎక్కడో రేరుగానే మొక్కజొన్న పొత్తు దొరుకుతుంది. అది కూడా బాగోట్లేదు, ముదిరిపోతున్నాయి. నా బాజీ తెచ్చేవారు ఒక్కొక్కటి లేతగా, అసలు ఎంత బాగుంటాయో. ఇప్పుడు దొరకట్లేదులేండి అంతలాగా. ఇది కాల్చుతుంటే వస్తుంది ఒక రకమైన స్మెల్, ఆ స్మెల్కే తినేయాలనిపిస్తుంది.
వీడియోని అయితే ఇక్కడతో ఎండ్ చేసేస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.